ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ జీరో అని, అసలు రాష్ట్రాన్ని ఎలా డెవలప్మెంట్ చేయాలో తెలియని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజన్లెస్ నాయకుడని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పొంగూరు నారాయణ విమర్శించారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ పర్యటనలో భాగంగా ఆయన టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నెల్లూరు నగరం 7వ డివిజన్ జలకన్యబొమ్మ, నవాబుపేట ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి స్థానిక నాయకులు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ ప్రతి ఇంటికెళ్లి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలకు అండగా నిలవాలని అభ్యర్థించారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరులో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ఆయన ప్రజలకి హామీ ఇచ్చారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టబోతోందని, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని ఆయన యువతకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరులో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఈరోజు 7వ డివిజన్లో ప్రారంభించాం. ఎక్కడికి పోయినా రెస్పాన్స్ అనూహ్యంగా ఉంది. అయితే ఎక్కువగా ఇక్కడ నేను గమనించింది ఏంటంటే పిల్లలు బీటెక్ చదువుకొని ఎంసీఏ, ఎంబీఏ చదివి ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు లేవని ప్రతి ఒక్కరు చెప్తున్నది అదే. దానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. ఎప్పుడైనా యువతకు ఉద్యోగాలు రావాలంటే ఒకటే మార్గం, ఆ రాష్ట్రంలో డెవలప్ జరగాల. డెవలప్ జరగటం అంటే అక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉండాలా, బిజినెస్ పీపుల్ చక్కగా వ్యాపారాలు చేసుకోవాలి, ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే ఎప్పుడైనా యువతకి ఉద్యోగాలు వస్తాయి. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ అనేది జీరో అయిపోయింది. ఎందుకంటే విజన్ లేని నాయకుడు. ఈరోజు ఒక పరిపాలన, సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ చేయాలా. ఈ నాయకుడికి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి అనుభవం లేక ఆ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీని వదిలేశాడు. వదిలేయడం వల్ల ఈరోజు ఎవరైతే యువత ఉన్నారో యువత అందరూ నిరుద్యోగంగా సఫర్ అవుతున్నారు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అవుతారు. ఆయన ఖచ్చితంగా యువతను దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ యాక్టివిటీ.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, డిజిటల్ పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.